Vijayawada నగరంలో 49 మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లను ప్రజలు గెలిపిస్తే వారి సమస్యలు పట్టించుకోకుండా ప్రజలపై ఇళ్లు, చెత్త, డ్రైనేజీలపై పన్నులు భారాలను విధించి ఇబ్బందులకు గురి చేశారని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి కోటేశ్వరరావు విమర్శించారు. చట్టసభలో కమ్యూనిస్టు పార్టీ ఆవశ్యకత అవసరం తప్పకుండా ఉందని, కావున ఓట్లు వేసి గెలిపిస్తామని ప్రజలు చెప్తున్నట్లు పేర్కొన్నారు.
నగరంలోని వన్ టౌన్ 52వ డివిజన్ మాకినవారి వీధిలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి కోటేశ్వరరావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి కంకి కొడవలికి ఓటు వేసి తనను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఎన్నికల ప్రచారంలో స్థానిక ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందన్నారు. రానున్న రోజుల్లో చట్టసభల్లో కమ్యూనిస్టు పార్టీ ఆవశ్యకత అవసరముందని ప్రజలు గుర్తించారని, తప్పకుండా ఓట్లు వేసి గెలిపిస్తామని చెబుతున్నట్లు కోటేశ్వరరావు వెల్లడించారు. ప్రధానంగా కొండ ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా ఉందని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మించారు కానీ వాటికి పైపు లైన్లు కనెక్షన్ ఇవ్వకపోవడంతో మురుగునీరు పారుదల లేక విపరీతంగా చెత్త పేరుకుపోయి దుర్వాసన వస్తోందన్నారు. దీని ఫలితంగా ప్రజలు ఇళ్లలో ఉండలేక అల్లాడిపోతున్నారని చెప్పారు. మరోపక్క దోమలు, వీధి లైట్లు, తాగునీటి సమస్య అధికంగా ఉన్నాయని అన్నారు. విజయవాడ నగరంలో 49 మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లను ప్రజలు గెలిపిస్తే వారి సమస్యలు పట్టించుకోకుండా ప్రజలపై ఇళ్లు, చెత్త, డ్రైనేజీలపై పన్ను భారాలను విధించి ఇబ్బందులకు గురిచేశారని కోటేశ్వరరావు విమర్శించారు.
రాబోయేటటువంటి కాలంలో చట్టసభల్లో కమ్యూనిస్టుల యొక్క ఆవశ్యకత అవసరం ఉన్నదని చెప్పి ప్రజలు గుర్తించి ఆ వైపుగా ఓట్లు వేసి గెలిపిస్తామని చెప్పి మంచి సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వారు అనేక సమస్యలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలని నా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేశారు కానీ పైప్ లైన్స్ కనెక్షన్స్ ఇవ్వకపోవటం వలన అలా కాలువల్లోకి పక్కన సైడ్ కాలువలు కూడా అంతంత మాత్రంగా ఎప్పుడో నిర్మాణం చేసినటువంటి సైడ్ కాలువలు కాబట్టి మురుగునీరు సక్రమంగా పారుదల కాకపోవడంతో చెత్త ఎక్కడికక్కడ చెత్త ఆగిపోవడంతో దుర్గంధం వస్తూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా డ్రైనేజ్ వ్యవస్థని, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని, అలాగే కాలువల్ని బాగు చేయించమని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా అందరికీ వాగ్దానం చేసేది, విజయవాడ నగరంలో 49 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లను గెలిపించారు ప్రజలు. కానీ వారు ప్రజల సమస్యల్ని గడిచిన 3 సంవత్సరాల కాలంలో ప్రజల సమస్యలు పట్టించుకోకపోగా ప్రజల మీద భారాలు వేసినటువంటి వైనం తోటి ప్రజలు తీవ్రంగా ఆగ్రహంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు.